వేములవాడలో సిపిఐ పార్టీ సభ్యత్వ నమోదు కార్యక్రమాన్ని సిపిఐ పార్టీ వేములవాడ నియోజకవర్గం ఇన్ఛార్జ్ కడారి రాములు బుధవారం చేపట్టారు. ఈ సందర్భంగా ఆయన పలువురికి సభ్యత నమోదు చేయించారు. అనంతరం రాములు మాట్లాడుతూ ప్రజల సమస్యలు ఎజెండాగా సిపిఐ పార్టీ పోరాటం నిర్వహిస్తుందని, పార్టీ 100 సంవత్సరాల్లో అడుగుడుతున్న సందర్భంగా సభ్యులుగా చేరుతున్న ప్రతి ఒక్కరికి అభినందనలు తెలిపారు. రాబోయే రోజుల్లో సిపిఐ పార్టీ సర్పంచ్లుగా, వార్డు మెంబర్లుగా అభ్యర్థులు ఎన్నికల్లో నిలబెడుతుందని, ప్రజా సమస్యలపై పోరాడే సిపిఐ పార్టీ అభ్యర్థుల్ని ప్రజలు గెలిపించాలన్నారు. ఈ కార్యక్రమంలో సిపిఐ నాయకులు గాజుల పోషెట్టి, పట్టణ కార్యదర్శి శ్రీరాములు నర్సయ్య, వేములవాడ రూరల్ మండలం కార్యదర్శి ఎల్ల దేవరాజ్, కోరెపు శ్రీను, కోరెపు క్రాంతి, జయరపు గంగయ్య, దర్రా మల్లేశం, కుమ్మరి ప్రశాంత్ తదితర సిపిఐ నాయకులు పాల్గొన్నారు.
అదేవిధంగా ఇలా కార్మికులకు ఈ ప్రాంతంలో నిరుపేద కుటుంబాలకు డబుల్ బెడ్రూమ్ లేక ఇబ్బందులు పడతా ఉన్నారని ఎన్నోసార్లు చెప్పినప్పటికీ మరి బీఆర్ఎస్ ప్రభుత్వం వచ్చినాక కూడా ఎన్నో ధర్నాలు చేసి డబుల్ బెడ్రూమ్ లేవు, ప్రధానంగా అర్హులైనటువంటి పేదలకు రేషన్ కార్డులు లేవు, అదేవిధంగా ఇళ్ల స్థలాలకు లోన్లు రావడం లేదని చెప్పినాం. కానీ ఎలాంటి స్పందన లేక బీఆర్ఎస్ ప్రభుత్వం పగ పెడచెవిన పెట్టినటువంటి పరిస్థితి. ఇప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వం సంవత్సర పాలన కాలం పాటు ఈ యొక్క పరిపాలన చేస్తా ఉన్నా కూడా ఇలా కాగితాల పరిమితం అయిపోయింది తప్ప ఇలా డబల్ బెడ్రూమ్లో కానీ రేషన్ కార్డులలో కానీ ఇలా ఇండ్ల లోన్లలో కూడా సర్వై వరకే పరిమితం అయిపోయింది. కానీ ఎలాంటి స్పందన లేదు. వెంటనే ఇల్లు కట్టుకునే వాళ్లకు ఈ 5,50,000 లోను ఇవ్వాలి. అదేవిధంగా ఇండ్లు లేని వాళ్లకు డబల్ బెడ్రూమ్లు వెంటనే కేటాయించాలి. అదేవిధంగా ఇలా చూసుకున్నట్టుంటే ఎన్నో ఇబ్బందులు పడతా ఉన్న పేద ప్రజలకు ఇలా ఇక్కడ చూసినట్టుంటే నాంపల్లి కొండంచెర్లో కానీ, ఇలా మన వేములవాడ తిప్పాపురం బూడిదికుంటలో కానీ, మరిపల్లి అటు కొండం చెరువు లాంటి మన మరిమట్ల కొండం చెరువు లాంటిది దళితుల ఒక భూములను గుంజుకున్నటువంటి పరిస్థితి బీఆర్ఎస్ ప్రభుత్వం. కాంగ్రెస్ ప్రభుత్వం కూడా మేము గత 3-4 నెలల క్రితం కూడా ఒక లెటర్ పెట్టడం జరిగింది. ప్రధానంగా ఈ యొక్క దళితుల జాగాలు, నిరుపేద మైనార్టీ కులాలకు చెందిన జాగాలను బీఆర్ఎస్ పార్టీ గుంజుకోవడం జరిగింది. అవి పూర్తి స్థాయిలో సర్వే జరిపి ఆ ఒక్క పేద ప్రజలకు, రైతులకు అందించాలని కోరితే ఇప్పటి వరకు ఎలాంటి స్పందన లేదు. కాంగ్రెస్ ప్రభుత్వం దాన్ని వెంటనే చర్య చేపట్టి వాళ్ళ యొక్క స్థలాలు వాళ్లకు పూర్తిగా పరిశీలన చేసి ఇవ్వాల్సిన బాధ్యత అప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వం ఇచ్చింది. కాబట్టి ఈ యొక్క క్యాన్సల్ చేసిన పట్టాలను తక్షణమే ఆ ఒక్క రైతులకు, ప్రజలకు ఇవ్వాల్సిన బాధ్యత కాంగ్రెస్ ప్రభుత్వమే కాబట్టి కోరుతా ఉన్నాం. లేని విడల పెద్ద ఎత్తున ఆందోళన కార్యక్రమం చేస్తాం. అదేవిధంగా ఈ యొక్క గ్రామం మన వేములవాడ చుట్టూ ఇలా నియోజకవర్గంలో ప్రాంతంలో పూర్తి స్థాయిలో రాబోయే కాలంలో కూడా సర్పంచ్ ఎలక్షన్లలో కూడా సిపిఐ అభ్యర్థులను నిలబెట్టబోతా ఉన్నాం. అదేవిధంగా వేములవాడ మున్సిపాలిటీ కూడా పూర్తి స్థాయిలో అన్ని వార్డులలో కూడా సిపిఐ అభ్యర్థులు బరిలో ఉంటారని ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. మొత్తానికి ఇప్పుడు చూసుకున్నట్టుంటే VEMULAWADA డెవలప్మెంట్ కోసం కోట్లాది రూపాయలు కేటాయిస్తున్నామని గత బీఆర్ఎస్ ప్రభుత్వం 100 కోట్లు ఇస్తామని పెడచెవిన పెట్టి ఇవాళ బ్రిడ్జి బాగు చేసినటువంటి పరిస్థితిలో లేదు. అదేవిధంగా ఊరు డెవలప్మెంట్ చేసిన పరిస్థితి లేదు. గుడి చెరువు 33 ఎకరాలు గుడిపి ఆ 33 ఎకరాలలో పార్కింగ్ ప్లేస్ అంటే అక్కడ మంత్రి వచ్చినప్పుడు రోడ్డు పోస్తారు, అన్న మధ్యలాగిన నీళ్లు సముద్రం అవుతా ఉంది. ఏది ఎక్కడ ఇప్పుడు చేసింది డెవలప్మెంట్? ఇవాళ 100 కోట్ల అభివృద్ధి ఏం జరిగింది? ఇలా మొన్న కాంగ్రెస్ ప్రభుత్వం కూడా వేల కోట్ల రూపాయలు ఇలా ఇస్తామని చెప్పి ఇలా దేవస్థానానికి చెప్పింది. దేవస్థానం అభివృద్ధి ఫస్ట్ ఆఫ్ ఆల్ చెయ్యండి చెప్పుడే కాదు, కేంద్ర మంత్రి బీజేపీ మంత్రులు కూడా వచ్చి చూసిపోతా ఉన్నారు. కానీ ఏం అభివృద్ధి చేసింది VEMULAWADA? ఇలా VEMULAWADA అభివృద్ధి చేయవలసిన అవసరం ఉంది. అది వెంటనే తక్షణమే ఆ అభివృద్ధి జరగాలి. ఈ పక్క పన్న గుంజుకున్నటువంటి దళితుల మైనార్టీ కులాలకు గుంజుకున్నటువంటి జాగాలను వెంటనే అందించాలని కోరుతా ఉన్నాను.